సదాశివపేటలో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూతురు జయరెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముద్దుగా పార్టీ కార్యాలయంలో పట్న అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆస్పత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ప్రియతమ నాయకుడు, సంగారెడ్డి ప్రజల ఆశాజ్యోతి, మాజీ ఎమ్మెల్యే, టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కూతురు జయరెడ్డిలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులను పొందాలని అన్నారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు సిద్ధన్న, market committee vice chairman కంది కృష్ణ, మున్సిపల్ కౌన్సిలర్లు గుండు రవి, పిల్లోడి విశ్వనాథం, నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, హాజీ అరుణ్, రావూఫ్, సత్యనారాయణ, సేర్జీభాయ్, శరత్, తుకారం, పృథ్వీరాజ్, రఘు, నాయకులు, కార్యకర్తలు.
ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తూర్పు జగ్గారెడ్డి గారి 58వ జన్మదినం పురస్కరించుకొని మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారు పేద ప్రజలకు, ఎంతో మందికి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాల సేవలు అందిస్తూ మరి వారి ఈరోజు జన్మదినాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. మరి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యంగా, మరి వారి కూతురు జయారెడ్డి కూడా ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ఉన్నత పదవులు ఆమె అధిరోహించే విధంగా ఆశీర్వదించి దీవించాలని, మరి వారికి అన్ని రకాల మేము అండగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన స్థానిక నాయకుడు, తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి జన్మదినము, అదేవిధంగా మన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి కూతురు జయారెడ్డి గారి జన్మదినము పురస్కరించుకొని మరి సదాశివపేట పట్టణంలో కాక మన మెదక్ జిల్లాలోనే ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి జయప్రకాష్ రెడ్డి అంటే ప్రజల నాయకుడు, ప్రజలతో మమేకమై ప్రతిరోజు వారితో ముచ్చటిస్తూ వారి కష్ట సుఖాలు తెలుసుకునే వ్యక్తి. మరి భగవంతునితో కోరుకునేది ఏంటంటే మరి ప్రజల్లో ఉండే వ్యక్తిని భగవంతుడు ఎప్పుడు దీవించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ఆయన కూతురు కూడా ప్రజలతో మమేకమై మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. కనుక ఆ భగవంతుని కోరుకునేది ఒకటే, ప్రజలు అందరూ ఆశీర్వదిస్తారు. తప్పకుండా వారు 100 నూరేళ్లు ప్రజాసేవలో గడపాలని చెప్పేసి మనవి చేస్తూ మరి భగవంతుని ప్రార్థిస్తున్నాము. వారికి ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాము.